మెదక్ జిల్లా కోర్టుపై నుండి ఇద్దరు పిల్లలతో కలిసి దంపతులు దూకిన సంఘటన జిల్లాలోని సంచలనం సృష్టించింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలానికి చెందిన నవీన్, రమ్య దంపతులు కోర్టు ప్రాంగణంలో గొడవపడి తన బైక్, సెల్ ఫోన్ ఇవ్వడం లేదని మూడంతస్తుల జిల్లా కోర్టుపై నుండి ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఈ ఘటనలో రమ్య అక్కడికక్కడే మృతి చెందింది. ఇద్దరు చిన్నారులకు తీవ్ర గాయాలవగా నవీన్ తీవ్ర గాయాలయ్యాయి. వీరిని ప్రాథమిక చికిత్స నిమిత్తం మెదక్ ఏరియా హాస్పిటల్కు పోలీసులు తరలించారు. ప్రథమ చికిత్స అనంతరం మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్లోని గాంధీ హాస్పిటల్కు తరలించారు. నవీన్ భార్యపై పాత కక్షలు పెట్టుకుని కోర్టు నుండి తీసివేయడం జరిగిందని, దీంతో రమ్య ప్రాణాలు పోయాయని బంధువులు ఆరోపిస్తున్నారు.
అని వీళ్ళిద్దరు దంపతులు. అయితే ఆ, గత ఏడు సంవత్సరాల క్రితం వీళ్ళకి పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత ఈ రోజు అయితే ఈయన ఇంతకుముందు ఇంతకుముందు గొడవలు అయినాయి, ఆల్రెడీ సర్ది చెప్పినాం, అన్ని చేసినాం. తర్వాత కూడా వీళ్ళు అట్లనే గొడవలు పడ్డారు. ఆయన భార్యను చంపేస్తాను ఎప్పటి నుంచో ఆయన దృష్టిలో ఉన్నది. ఆయన అదే పెట్టుకొని ఈ రోజు ఇంటెన్షన్ తోని అయితే ఈయన వాళ్ళ భార్యను వాళ్ళ భార్య మా ఇంటికి వచ్చి, అంటే ఇలా లక్ష్మాపూర్కి వస్తే వా- ఏం చేసిండంటే సుతులు బాంబులు ఇట్లా పెట్టేసి మర్డర్ అటాక్ చేసిండు.
రఘు తీరాదు.
ఆ రోజు మిస్ అయ్యిండు. ఆ, అయితే ఆ విషయమై పోలీస్ స్టేషన్లో ఈరోజు కేసు విషయమై రామాయంపేట పిఎస్ ఇట్లా వచ్చిరని మాకు మా వాళ్ళు చెప్పిన కథనం ప్రకారం మాకు తెలిసింది. అయితే అక్కడ నుంచి ఈ రోజు మెదక్ కోర్టుకు తీసుకొచ్చిండు. ఫిఫ్త్ ఫ్లోర్కు తీసుకెళ్ళి అక్కడికి తోసేసి అది అనుమానం రాకుండా మళ్ళీ పిల్లల్ని వేసి ఆయన కూడా దుంకిండని మే- మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతే. భార్య రమ్య అక్కడికక్కడే పడి మృతి చెందింది. వాడికేమో కాలుకు ఫ్రాక్చర్ అయింది. పిల్లలు సీరియస్ ఉన్నారు.
వాళ్ళు ఏమవుతారు మీకు?
మేము విలేజ్ నేను విలేజ్ ఉప సర్పంచ్.
రైట్.
అయితే అవుతుండొచ్చు కానీ పాలు అయితే బతికి ఉంటున్నాయి.
వాళ్ళ పిల్లలు లేకపోతే, వాళ్ళ అమ్మ లేకపోతే ఏడుస్తారు వాళ్ళు.
ఏం పేరమ్మా? పేరేమంటే?